పెయింట్ వేస్ట్ పెయింట్ సంబంధించిన ఫ్యాక్టరీ కాల్ కాలిపోవడం జరిగింది. అక్కడ మేము వచ్చి చూస్తే అంటే ఎక్కడ కూడా సేఫ్టీ తీసుకోవడం లేదు ఎవ్వరు కూడా. మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎవ్రీ ఇయర్ కంపల్సరీ ఫైర్ వాళ్ళు అదేంటి సేఫ్టీ చూసుకోవాలి. వాళ్ళు ఎవ్వరు ఏ ఈ ఒక్క ఇండస్ట్రీ కాదు, ఇప్పటికి రెండు మూడు ఇండస్ట్రీలు కాలి కాలిపోయినాయి. ఎక్కడ కూడా ఇవాళ వస్తారు, చూస్తారు, ఆ నీళ్లు కొడతారు, వెళ్ళిపోతారు. కాబట్టి దయచేసి మెయిన్ గా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి. ముఖ్యంగా మే ఫైర్ వాళ్ళే ఎవ్రీ ఎవ్రీ సిక్స్ మంత్స్ కో వన్ ఇయర్ కో చెక్ చేస్తే వాళ్ళ ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ ఉన్నాయా లేవా, అవే గ్యాస్ ఏదైతే వాటర్ పంపింగ్ కానీ ఈ ఇండస్ట్రీలో ఉంటే సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇది ఎక్కువ దేరనే కాదు, ఈవెన్ మాకున్న ఐదు ఇండస్ట్రీస్ ఏరియాలు ఉన్నాయి. ఉప్పల్ కానీ, నాచారం కానీ, మల్లాపూర్ కానీ, చెర్లపల్లి కానీ, కుషాయిగూడ కానీ, ప్రతి చోట కూడా దయచేసి ఇండస్ట్రీలు అంటే ఫైర్ వాళ్ళు సేఫ్టీ తీసుకోవాలి. అట్లే పొల్యూషన్ సంబంధించింది కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు ఆరైతే ఇక్కడ ఎక్కడ ఎవరు ఉండలేరండి. ఇండస్ట్రీ ఇండస్ట్రీ కెమికల్స్ అంతా వదిలేస్తారు. మొత్తము రెసిడెన్షియల్ ఏరియా ఉన్నది, చాలా కష్టం ఉంది మా అందరికి కూడా. కాబట్టి పొల్యూషన్ బోర్డు వాళ్ళు కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళని కూడా కంట్రోల్ చేసి రెసిడెన్షియల్ ఏరియాలో పొల్యూషన్ వచ్చేది ఇండస్ట్రీ మానే అంటే బంద్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
Okay sir, right.